లక్షణాలు చెప్పండి నాకు ఒకసారి. Body pains, very good. ఇప్పుడు బ్రేక్ బోన్ ఫీవర్, చిగురులో రక్తం కావడం. ఓకే, ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పండి. మీకు ఎవరికైనా ఇక్కడ కట్ అయింది అనుకోండి, ఇట్లా కట్ అయితే ఏమవుతుంది? రక్తం కారిపోతుంది అట్లా మొత్తం లీటర్ అంతా. ఎంత కారిపోతుంది? కొంచెం కారిపోయినాక రక్తం ఆగిపోతుంది. రక్తం ఎందుకు ఆగిపోయింది? రక్తం ఎందుకు ఆ కారణం ఆగిపోయింది? There is a phenomena called blood clotting. రక్తము గడ్డ కట్టే ప్రక్రియ ఉంటుంది. ఎప్పుడైతే రక్తం కారడం మొదలు పెడుతుందో శరీరానికి సంకేతం పోతుంది, అరే రక్తం కారిపోతుందని చెప్పేసి. వెంటనే రక్త కణాల్లోని రక్త ఫలకికలు అంటారు వాటిని, ప్లేట్లెట్స్ వచ్చేసి ఇక్కడ కాల్షియము ప్లస్ ప్లేట్లెట్స్ కలిపి ఒక పొర ఏర్పడతాయి. ఏర్పడేసి రక్తం ఆగిపోతుంది. ఇప్పుడు చూడండి మీరు, రక్తము గడ్డ కట్టిన తర్వాత, అంటే ఇప్పుడు దెబ్బ తాకింది, రక్తం కారింది, తర్వాత లైట్ వైట్ కలర్ బయటకు వస్తుంది కొంచెం అంత లిక్విడ్. గడ్డ కట్టిన తర్వాత కొంచెం ఉబ్బుతుంది ఆడ. దానికి కారణం ఏంటి? ప్లేట్లెట్స్. డెంగ్యూలో ఏమవుతుందంటే ఈ ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి. అప్పుడు ఏమవుతుంది? రక్తం లోపలనే కారిపోతుంది, బయట కాదు. అర్థమైందా అమ్మా? ఓకేనా? ప్లేట్లెట్లు తగ్గడం ఏమవుతుంది? రక్తము లోపలనే కారిపోతుంది. దాన్ని డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అంటాము. చనిపోయే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఏం కావచ్చు? దోమలు కుడితే మామూలు జ్వరం, తలనొప్పి రావచ్చు. అక్కడ నుంచి రక్తకణాలు తగ్గితే ట్రీట్మెంట్ సరిగ్గా ఇవ్వకపోతే ఒక మనిషి చనిపోవచ్చు కూడా. దేనివల్ల చనిపోవచ్చు మనిషి? దోమకాటు వల్ల మనిషి చనిపోవచ్చు. కనుక ఈ దోమకాటు లేకుండా మనం కాపాడుకోవాలి. ఇప్పుడు అదే విషయం చెప్పుకుందాం. ఇప్పుడు దోమకాటు వల్ల వచ్చే వ్యాధుల పేర్లు చెప్పండి నాకు, ఎవరైనా చెప్తారా? ఏ వ్యాధి వస్తుంది దోమ కుడితే? దోమ కుట్టడం వల్ల వచ్చే వ్యాధుల పేర్లు చెప్పండి నాకు. Malaria first, very good. Dengue second. Typhoid కాదు, రెండు అయిపోయినాయి. Malaria, dengue, next ఏంటి? మీ ఊర్లో చూసారు కదా, ఎవరికైనా కాలు తుబ్బుంటుంది ఇట్లా పెద్ద పెద్దగా ఇంత, దాన్ని ఏమంటారు? బోధకాలు అంటారు. ఏమంటారు? ఎలిఫెంటియాసిస్. ఎలిఫెంటియాసిస్. దాని వ్యాధి పేరు ఫైలేరియా. ఏం పేరు? ఇప్పుడు చెప్పండి, ఏ పేరు వచ్చింది మనకు? మలేరియా వచ్చింది, డెంగ్యూ, ఫైలేరియా. ఒకప్పుడు కొన్ని రోజుల కింద ఇట్లా విపరీతంగా జ్వరం వచ్చి అన్ని కాళ్ళు కీళ్ళు ఇట్లా మొత్తము విపరీతంగా పెయిన్స్ వచ్చినాయి అందరికీ, బాగా నొప్పులు వచ్చినాయి, బాడీ పెయిన్స్. ఆ వ్యాధి పేరు చికున్ గున్యా. విన్నారు పేరు ఎప్పుడైనా మీరు? చికున్ గున్యా. ఏం పేరమ్మా? చికున్ గున్యా. ఇంకొక వ్యాధి, దోమల వల్ల వచ్చే వ్యాధి, దెబ్బలైతే నీకు. మరొక వ్యాధి పేరు ఏంటంటే జపనీస్ ఎన్సెఫలైటిస్. ఏం పేరమ్మా?
ఇది మెదడు వాపు వ్యాధి కలిగిస్తుంది పిల్లల్లో. మెదడు వాపు వ్యాధి దేని వస్తుంది? Japanese encephalitis. మొత్తం ఎన్ని పేర్లమ్మా? చెప్పండి, నేను చెప్తా చెప్పండి. Malaria, filaria, chikungunya, dengue, Japanese encephalitis. మళ్ళీ చెప్పండి. మలేరియా, ఫైలేరియా, చికున్గున్యా. అందుకే అనాలి జపానీస్ ఎన్సెఫలైటిస్. సెఫాలస్ అంటే ఇది తల, ఓకేనా? లోపల ఉంటుంది. ఎన్సెఫలైటిస్ చెప్పండి. Japanese encephalitis. ఇప్పుడు పేరు malaria, filaria, chikungunya, dengue, Japanese encephalitis. ఈ ఐదు రకాల వ్యాధులు వస్తాయి. ఈ ఐదు రకాల వ్యాధులు కలిగించే దోమలు మూడే రకాలే మళ్ళీ. ఒకటేమో ఆడ అనాఫిలిస్ దోమ, ఆడ అనాఫిలిస్ దోమ, రెండోది క్యూలెక్స్ దోమ, మూడోది ఈడిస్ దోమ. ఈడిస్ దోమ ఎట్లా గుర్తుపట్టాలంటే దోమ నల్లగా ఉండి దాని తెల్ల మచ్చలు ఉంటాయి. కనబడ్డాయి మీకు ఎప్పుడన్నా? అంటే ఏంటంటే మన ఇంట్లో డెంగ్యూకి సంబంధించిన దోమ ఉందని అర్థం. అది పండగ చేసుకునే విషయం కాదు, బాధపడాల్సిన విషయం. ఎక్కడన్నా మీకు నల్ల దోమ కనబడి దానికి తెల్ల మచ్చలు ఉన్నాయంటే అర్థం ఏంటిది? డెంగ్యూ వ్యాధిని కలిగించే దోమ అది. మన శత్రువా మిత్రువా? శత్రువు ఏం చేయాలి? నాశనం చేయాలి, చంపేయాలి. ఫస్ట్ ఏం చేయాలి? శత్రువు ఆయుధాలు నాశనం చేయాలి. ఆయుధం ఏంటి శత్రువు? ముక్కు చెవులు కాదా? నీళ్లు. నీళ్లు ఆయుధమైన దానికి నీళ్లుంటే దాని పెరుగుతుంది. ఫస్ట్ ఏం చేయాలి? రాక్షసులు చంపాలంటే ఒక్క రాక్షసుడు చంపొద్దు, ఒక చుక్క పడితే మళ్ళీ ఇంకో రాక్షసుడు అవుతాడు. ఫస్ట్ ఏం చేయాలి? రాక్షసుడు పుట్టకుండా చేయాలి. ఏం చేయాలి? పుట్టదని ఏం చేయాలి? ఉన్న నీళ్ళని మొత్తం పారబోయాలి. సింపుల్, సింపుల్ పని. ఇంటికి పోయినాక మీ ఇంటి చుట్టూ మొత్తం వాటర్ సోర్స్ వెతకాలి, డిటెక్టివ్ లా వెతకాలి పోయి, ఎక్కడ ఉన్నాయి నీళ్లు పారబోయి.